సినిమా అంటే భారీ బడ్జెట్, పెద్ద స్టార్స్ ఉండాలా? అవసరం లేదు అంటోంది ఒక గుజరాతీ సినిమా. కేవలం యాభై లక్షల బడ్జెట్ తో తెరకెక్కిన Laalo Krishna Sada Sahaayate చిత్రం బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తోంది. భారీ ప్రమోషన్స్ లేకుండా ప్రేక్షకులే ప్రచారకర్తలుగా మారి ఈ సినిమాకి ఊపిరిపోశారు.
బాలీవుడ్ హంగామా లేదు, పాన్ ఇండియా ప్రచారం అసలే లేదు. కేవలం యాభై లక్షలు అతి తక్కువ బడ్జెట్తో తెరకెక్కిన ఒక గుజరాతీ సినిమా ఇప్పుడు అద్భుతం సృష్టిస్తోంది. ఆ సినిమా పేరే Laalo Krishna Sada Sahaayate. పెట్టుబడికి వందల రెట్లు ఎక్కువ వసూలు చేస్తూ ఏకంగా వంద కోట్ల క్లబ్లోకి చేరేందుకు సిద్ధమవుతోంది. కథలో ఉన్న బలం, మంచి విషయం మాత్రమే ఈ సినిమాకు పెద్ద హీరో అయ్యాయి. భారీ తారాగణం, గొప్ప ప్రచారం లేకపోయినా ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద చరిత్ర సృష్టించబోతోంది. ఏడు వారాల క్రితం లాలో సినిమా విడుదలైనప్పుడు ఎలాంటి అంచనాలు లేవు. అందుకే మొదటి వారం కేవలం ఇరవై ఆరు లక్షలు మాత్రమే వసూలు చేసింది. కానీ సినిమా చూసిన ప్రేక్షకులు కథ బాగుందంటూ మౌత్ టాక్ ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఇదే ఈ సినిమాకు బ్రహ్మాస్త్రంలా మారింది. ముఖ్యంగా నాలుగో వారం నుండి వసూళ్లు ఊహించని విధంగా పెరిగాయి. ఆరో వారం పూర్తయ్యేసరికి ఏకంగా డెబ్బై కోట్లకు పైగా వసూలు చేసింది. ప్రస్తుతం ఏడో వారంలో కూడా సక్సెస్ఫుల్ గా నడుస్తోంది. ఈ అద్భుతమైన విజయంతో లాలో గుజరాతీ సినీ పరిశ్రమలో ఒక సరికొత్త అధ్యాయాన్ని రాసింది. ఇప్పటి వరకు యాభై కోట్లతో చాల్ జీవి లాయియో పేరిట ఉన్న అత్యధిక వసూళ్లు రికార్డుని ఈ సినిమా బద్దలు కొట్టింది. ఇప్పుడు గుజరాతీ సినీ చరిత్రలోని తొలి వంద కోట్ల సినిమాగా నిలవడానికి దూసుకెళుతోంది. అంకిత్ సఖియా దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రీవా రచ్, స్పృహాత్ గోస్వామి ప్రధాన పాత్రలు పోషించారు. గతం బాధలతో ఉన్న రిక్షా డ్రైవర్ లాలో శ్రీకృష్ణుడి లీలలతో తన జీవితాన్ని ఎలా మార్చుకున్నాడనేది ఈ ఆధ్యాత్మిక కథాంశం. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఈ చిత్రాన్ని హిందీ డబ్బింగ్తో దేశవ్యాప్తంగా విడుదల చేసేందుకు నిర్మాతలు రెడీ అవుతున్నారు.